హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజ్లో ఉన్న పిల్లలకి తెలుగు అక్షరమాల నేర్పిస్తున్నాం కదండి. అయితే ఈరోజు మనము పిల్లలకు హల్లులలో కా నుండి ఇన్యా వరకు నేర్పించాం కదండి. ఈరోజు చ, ఛ ఈ అక్షరాలని మనము పిల్లలకు నేర్పిద్దామండి. అయితే దీంతో పాటుగా ఆ నుండి ఇన్య వరకు ప్రతిరోజు రాయించాలి. నెక్స్ట్ వచ్చేసి డిక్టేషన్ చెప్పాలి. చిన్న చిన్న యాక్టివిటీస్, అక్షరాల గుర్తింపుకు మనము చిన్న చిన్న యాక్టివిటీస్ని చేయించాలండి. మరి అదేవిధంగా ఇంగ్లీష్లో E words, F words, G words, H words మనము పిల్లలకి నేర్పించాము కదండి. అయితే మిస్సింగ్ వర్డ్స్ని కూడా మనము పిల్లలకు నేర్పించాము. అయితే ఈరోజు జీ వర్డ్స్, హెచ్ వర్డ్స్ పిల్లలకి నేర్పించుదామండి. ఓకేనా అండి?
చూసారు కదండి, అచ్చులు హల్లులు అంటే ఆ నుండి ఇన్యా వరకు పిల్లలకు మనం నేర్పించాం కదా. ఇవి రాయించాలండి, వారు సొంతగా రాయాలి. ప్లస్ అక్షరాలను గుర్తించేటట్టుగా మీరు కొన్ని అక్షరాలను డిక్టేషన్ పెట్టండి, కొన్ని అక్షరాలను స్లేట్ పైన రాసి పిల్లలను అడగండి. అది ఏ అక్షరం అనేది పిల్లలను అడగండి. దాని ద్వారా అక్షరాల గుర్తింపు అనేది పిల్లలకు వస్తుందండి. ప్రతిరోజు రాయించండి, చదివించండి. నెక్స్ట్ వచ్చే అక్షరాలను మనం పిల్లలకు నేర్పించుదామండి. చూడండి, చ ఛ, చ ఛ. ఇది ఒత్తి పట్టి పలకాలి. ఇక్కడ ఒక లైన్ని డ్రా చేశానండి. ఇక్కడ పిల్లల చేత దిద్దించండి, అక్షరం పైన వచ్చేటట్టు. చ ఛ ఇలా పిల్లల చేత దిద్దించండి. దిద్దించిన తర్వాత పిల్లలు తమ స్వంతగా దిద్దేటట్టు చూడండి. నెక్స్ట్ స్లేట్ పైన బాక్సెస్ని డ్రా చేసి, అంటే గడులు ఇచ్చి పిల్లల చేత రాయించండి. నెక్స్ట్ ఒక బుక్లో పెట్టించండి. కొన్ని లైన్సే, అంటే ఒక 5 లైన్స్ అలా రాయించండి. ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి పిల్లలను. ఓకేనా అండి? ఇది చ ఛ. దీని అక్షరం మీదనే దిద్దించండి. అక్షరము మనం పెట్టించిన దాని మీదనే దిద్దించండి. ఓకేనా అండి? మరి నెక్స్ట్ మనము ఇంగ్లీష్లో చూసినట్టయితే పిల్లలకు మిస్సింగ్ వర్డ్స్ని మనము నిన్న మొన్న ప్రీవియస్ క్లాస్లో చెప్పాం కదండి. Eye, egg, elephant, fox, fish, frog. Next వచ్చేవి మనం నేర్పించ చూసారు కదండి, జీ వర్డ్స్. ఇవి మిస్సింగ్ లెటర్స్ అండి. దీంట్లో జీ వర్డ్స్ అయితే చూడండి, పిల్లలకు ఈ విధంగా జీ వర్డ్స్, హెచ్ వర్డ్స్ని. ఫస్ట్ వన్ GO dash T, పిల్లల్ని అడగాలి spelling. Next GOAT goat. Next GI dash L, GIRL girl. Next GAT dash GATE gate. Next HA dash HAT, sorry, HAT hat. Next H dash T HUT hut. Next HA dash dash ER HAMMER hammer. చూడండి, GOAT goat, GIRL girl, GATE gate, HAT hat. మళ్ళీ రాస్తానండి ఇది HA dash HAT hat. Next HUT hut, HAMMER hammer. ఓకేనా అండి? ఈ రకంగా పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి. G words and H words, G words and H words. ఓకేనా అండి? ఇవి పిల్లల చేత మీరు ప్రాక్టీస్ చేయించండి.
మనము లాంగ్వేజ్ స్కిల్స్ LSRW గురించి తెలుసుకున్నాం కదండి. అయితే మనం పిల్లలకు ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజ్లో ఉన్న పిల్లలకు ఏ లాంగ్వేజ్లో మనం టీచ్ చేస్తే బాగుంటుంది, అంటే బోధించితే బాగుంటుంది అనేది మనం ఈరోజు తెలుసుకుందామండి. మరి మీరు ఒకసారి ఆలోచించండి, ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజ్లో ఉన్న పిల్లలకి తెలుగులో చెప్తే బాగుంటుందా, ఇంగ్లీష్లో టీచ్ చేస్తే బాగుంటుందా? అంటే ఇప్పుడు అన్నీ ఇంగ్లీష్ మీడియం స్కూల్సే కదండి, తెలుగు మీడియం స్కూల్స్ లేవు. మరి English medium schools, government schools అయినా కానివ్వండి, ప్రైవేట్ స్కూల్స్ అయినా కానివ్వండి, మరి ఏ స్కూల్స్లో పిల్లలు చదివినప్పటికీ మరి ఇంగ్లీష్లో టీచ్ చేయడం కరెక్టా, తెలుగులో చేయడం కరెక్టా, లేదంటే రెండిట్లో అంటే 2 లాంగ్వేజెస్లలో టీచ్ చేయడం అనేది కరెక్టా? ఒకసారి మీరు ఆలోచించండి. నాకైతే పిల్లలకు ఇంగ్లీష్తో పాటుగా తెలుగులో కూడా టీచ్ చేస్తేనే పిల్లలకు అది అర్థమవుతుందని నాకు అనిపిస్తుందండి. అది కరెక్ట్గానే అనిపిస్తుంది నాకైతే. మరి ఎందుకంటే పిల్లలు ప్రీ ప్రైమరీ స్టేజ్కి అంటే వాళ్ళు నర్సరీలో జాయిన్ అయ్యే కంటే ముందు తల్లిదండ్రుల దగ్గర వారు ఏ భాష నేర్చుకుంటారండి? మాతృభాషనే కదండి. తల్లి తన పిల్లవాడితో ఏ భాషనైతే మాట్లాడుతుందో ఆ భాషనే మాతృభాష, మదర్ టంగ్ అదే ఉంటుందండి. కాబట్టి పిల్లలు తన పేరెంట్స్తో కానివ్వండి, తన రిలేటివ్స్తో కానివ్వండి, తను ఉన్న చుట్టూ సొసైటీ అంటే తన చుట్టుప్రక్కల వాళ్ళతో ఏ లాంగ్వేజ్లో మాట్లాడతారో అదే తన మాతృభాష. అంటే తెలుగులోనే మాట్లాడతారు పిల్లలు, ఆల్మోస్ట్ తెలుగే ఉంటారు. ఇంకా అదర్ లాంగ్వేజ్ వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు మన చుట్టూ ఉండేవాళ్ళు. ఫస్ట్ మదర్ దగ్గర నేర్చుకునేదే మాతృభాష అండి. అయితే మరి ఈ మాతృభాషలో పిల్లవాడు 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఉండి ఒకేసారి స్కూల్లో జాయిన్ అవుతారు. జాయిన్ అవ్వగానే అది ఇంగ్లీష్ మీడియం స్కూలు, ఇప్పుడు ప్రజెంట్ అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్సే. మరి ఇంగ్లీష్ మీడియంలో వెళ్ళగానే టీచర్స్ ఇంగ్లీష్లో మాట్లాడితే పిల్లవాడు ఏమీ అర్థం కాక అసలు ఎంత అంటే స్కూల్కి వెళ్ళాలనేది కూడా పిల్లలకు ఉండదు. కాబట్టి ఫస్ట్ మనము మన మాతృభాషలోనే పిల్లలకి విద్యా బోధన అనేది చేయాలి. టీచ్ అనేది మాతృభాషలో చేయాలండి. ఎందుకంటే పిల్లవాడు అప్పుడే ఇంట్లో నుండి వెళ్తాడు కాబట్టి అందరూ పేరెంట్స్ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండరు. కొంతమంది పేరెంట్స్ ఇప్పుడైతే నేర్పిస్తున్నారు, ఇంగ్లీష్లో హిందీలో మాట్లాడడం నేర్పిస్తున్నారు ఇంట్లో కూడా. కానీ చాలా వరకు 80% పేరెంట్స్ అయితే తెలుగులోనే మాట్లాడతారు. మరి అందరూ పేరెంట్స్ కూడా పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడలేరు కదండి. కాబట్టి పిల్లలకు స్కూల్కి వెళ్ళగానే అదొక కొత్త లోకంలా ఉంటుంది. కాబట్టి పిల్లలకు టీచర్స్ కూడా ఫస్ట్ వారికి వచ్చిన లాంగ్వేజ్ని లో మాట్లాడుతూ నెమ్మదిగా ఇంగ్లీష్లోకి తీసుకెళ్ళాలి, ఆ లాంగ్వేజ్ని నేర్పించాలి. అయితే ప్రీ ప్రైమరీ ప్రైమరీ స్టేజ్లో పిల్లలకి చిన్న పిల్లలు వాళ్ళు అప్పుడే అంటే మదర్ నుండి ఇంట్లో నుండి వచ్చి ఒక 10 ఇయర్స్ ఉన్న పిల్లలు ప్రైమరీ స్టేజ్లో 10, 11, 12 ఇయర్స్ వరకు ఉంటారండి. మరి ఆ పిల్లలకి మొత్తం ఇంగ్లీష్లోనే మనం టీచ్ చేయడం వల్ల ఉపయోగం అనేది ఉండదు, అర్థం అవ్వదు. కాబట్టి పిల్లలకు ఇంగ్లీష్లో లెసన్స్ టీచ్ చేసినా సరే తెలుగులో కూడా మళ్ళీ ఒకసారి చెప్తే లెసన్ అనేది పిల్లలకు చక్కగా అర్థమవుతుంది. మనకు కావాల్సింది ఏంటి? అర్థం అవ్వాలి పిల్లలకు. వాళ్ళు ఎగ్జామ్ పెడితే క్వశ్చన్ ఆన్సర్స్ రాయాలి, ఆబ్జెక్టివ్ టైపు క్వశ్చన్స్ అవన్నీ చెయ్యాలి, ఆ బిట్స్ అన్నీ కూడా రాయాలి. కాబట్టి పిల్లలకు అవి అన్నీ రావాలంటే లెసన్ అర్థం అవ్వాలి. మన ఏమేంటి, మనం లెసన్ చెప్తే అది వాళ్ళకి అర్థం అవ్వాలి, అంతే కదండి. మరి కాబట్టి మనం ఇంగ్లీష్లో పిల్లలకు చెప్పినా సరే ఈ ప్రీ ప్రైమరీ ప్రైమరీ స్టేజ్లో తెలుగులో కూడా చెప్పాలి. ఇప్పుడు మన గవర్నమెంట్ బుక్స్ కూడా మీరు చూడండి, ఒక పేజ్ తెలుగులో ఉంటుంది, ఒక పేజ్లో ఇంగ్లీష్లో ఉంటుంది. పిల్లలకు తెలుగులో అర్థం కాని పిల్లలు ఇటు ఇంగ్లీష్లో చూసుకుంటారు.
ఇంగ్లీష్లో కొన్ని వర్డ్స్ పిల్లలకు అర్థం కాకపోతే అవి తెలుగులో చూసుకుంటారు. కాబట్టి ఈ రెండు చదువుకోవడం వల్ల పిల్లలకు ఈజీగా ఉంటుంది. అందుకని గవర్నమెంట్ కూడా మన బుక్స్ని అలా ప్రింట్ చేస్తున్నారండి. ఇటు ఇంగ్లీష్ ఒకవైపు ఉంటుంది, అదే పేజీలో నెక్స్ట్ పేజీలో తెలుగు ఉంటుంది. అది చాలా ఈజీగా అవుతుంది. టీచర్స్కి కూడా చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడంటే ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న టీచర్స్ వస్తున్నారు, కానీ కొన్ని సంవత్సరాల ముందు అందరూ కూడా ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న టీచర్స్ లేరు కదండి. వాళ్ళకి కూడా ఇది చాలా హెల్ప్ఫుల్గానే ఉంటుంది. కాబట్టి పిల్లలకు మాతృభాషలో విద్యా బోధన అనేది ఈ ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజ్లో చాలా అవసరం. అది లేకపోతే మాత్రం పిల్లలకి అర్థం అవ్వదు. అర్థమైన 10-20% పిల్లలకు అర్థమవుతుంది, కానీ మిగతా 80% పిల్లలకి అర్థం అవ్వదు. మీరు పిల్లలకి 1-2 డేస్ హాలిడేస్ ఇచ్చారనుకోండి, మీరు పిల్లలు వచ్చాక అడిగితే వాళ్ళు చెప్పలేరు, దేనికి రీజన్ చెప్పలేరు. హాలిడే ఎందుకు ఇచ్చారు అంటే వాళ్ళు చెప్పలేరు. హాలిడేస్ అని చెప్తారు కానీ ఆ రీజన్ చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళు స్కూల్లో ఇంగ్లీష్లో చెప్తారు, నోటీస్ వస్తుంది, పిల్లలకి చదివి వినిపిస్తారు ఇంగ్లీష్లో, కానీ పిల్లలకి అదేంటి అర్థం అవ్వదు. ఎప్పుడైతే మనం తెలుగులో చెప్పినప్పుడు అదే అర్థమవుతుంది పిల్లలకి. ఇంగ్లీష్లో చెప్పాలి, నెక్స్ట్ తెలుగులో కూడా చెప్పాలి. ఓకేనా అండి? మరి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కదా, మేము చాలా ఫీ పే చేస్తున్నాం కదా అని అనుకోవద్దు. ఇంగ్లీష్ ఎలాగో వస్తుందండి. హయ్యర్ సెక్షన్స్కి వెళ్ళే కొలది మనం తెలుగులో చెప్పాల్సిన అవసరం లేదు పిల్లలకి. అప్పటికే వాళ్ళకు మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి, వాళ్ళ ఏజ్ పెరుగుతుంది, కాబట్టి వాళ్ళు అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటుంది. కానీ ఈ చిన్న పిల్లలకి ఉండదు. కాబట్టి ఈ రకంగా మనము 2 లాంగ్వేజెస్లలో పిల్లలకి నేర్పించాలి. నేర్పించినప్పుడు వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటారు. మనకు మనం నేర్పించింది ఏదైతే ఉందో అది పిల్లలకు వచ్చినప్పుడు మనకు కూడా అది హ్యాపీగా అనిపిస్తుంది. మనము పిల్లలకి నేర్పించింది వాళ్ళు అర్థం చేసుకుంటే మనకి కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి పిల్లలకు మనము ఇంట్లో పేరెంట్స్ అయినా సరే ఇంట్లో పిల్లలకు తెలుగులోనే చెప్పండి, ఇంగ్లీష్ చెప్పండి, కానీ తెలుగులో కూడా చెప్పండి. ఇంగ్లీష్ అనేది చాలా అవసరం, 100% కాదు 200% ఇంగ్లీష్ చాలా అవసరం. కానీ దానిని బేస్ చేసుకొని ఈ ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజ్లో పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అప్పటి వరకు ఇంట్లో తెలుగులో మాట్లాడిన పిల్లలు ఒకేసారి స్కూల్లో మాట్లాడలేరు. టాకింగ్ పవర్ వస్తుంది కానీ అర్థం చేసుకునే కెపాసిటీ ఉండదు పిల్లలకు. కాబట్టి పిల్లలకి తెలుగులో ఇంగ్లీష్తో పాటుగా తెలుగులో కూడా లెసన్ని టీచ్ చేయండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి టాపిక్తో, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.